Hi friends, welcome back to all for you SV Rao channel. మీరు ఫస్ట్ టైము నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే రెగ్యులర్గా కొత్త వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటి అంటే, వెస్ట్ హైదరాబాద్లోని కొన్ని ప్రాంతాల్లో అత్యంత ఖరీదైన రెంట్లు ఉన్నాయి. ఒక్కో ఇంటికి నెలకి 4 లక్షల నుంచి 5 లక్షల పైమాటే. ఆశ్చర్యపోవద్దు, వీడియోలో చూడండి. హైదరాబాద్ మహానగరం విశ్వనగరంగా మార్పు చెందుతోంది, అది అందరికీ తెలిసిన విషయమే. అట్లాగే ప్రపంచంలోని నలుమూలల నుంచి పెద్ద పెద్ద కంపెనీలు హైదరాబాద్ సిటీకి వచ్చి ఇక్కడ ఆపరేషన్స్ చేస్తున్నాయి. దేశంలోని అన్ని రాష్ట్రాల నుంచి ఉద్యోగులు నగరానికి వచ్చి ఉద్యోగాలు చేస్తున్న విషయం కూడా అందరికీ తెలిసిందే. విదేశీయులు కూడా హైదరాబాద్కు వచ్చి ఉద్యోగాలు చేస్తుండటం గమనార్హం. అందులోనూ IT రంగం రోజురోజుకు అమాంతంగా పెరిగిపోవడంతో నగరం వేగంగా అభివృద్ధి చెందుతోంది. సాధారణంగా దేశంలోని మెట్రో సిటీతో పోల్చితే హైదరాబాద్ కాస్ట్ ఆఫ్ లివింగ్ కాస్త తక్కువే అని గతంలో చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో హైదరాబాద్లో లివింగ్ కూడా చాలా కాస్ట్లీగా మారిపోయింది. IT రంగం పుణ్యమా అని నగరంలోని కొన్ని ప్రాంతాలు యమా కాస్ట్లీగా మారాయి. సామాన్యుడికి ఊహలో కూడా అందనంత, కనీసం ఊహించనంత ఖరీదుగా ఇండ్ల ధరలు ఉన్నాయి. ఇండ్లు కొనడం అటుంచితే కనీసం రెంట్కి ఉండాలన్నా లక్షలు చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఆయా ప్రాంతాల్లో ఇళ్ల అద్దె నెలకు 4 లక్షల నుంచి 5 లక్షలు ఉంటుంది. ఇక విల్లాల అద్దెలైతే 5 లక్షల పైమాటే. మరి హైదరాబాద్ నగరంలోని ఏ ఏ ప్రాంతాల్లో ఖరీదైన అద్దెలున్నాయో ఓ లుక్కేద్దాం. హైదరాబాద్ సిటీలో financial district, Kokapet, hitech city ప్రాంతాల్లోని లగ్జరీ అపార్ట్మెంట్లు అత్యంత ఖరీదైన అద్దెలు వసూలు చేస్తున్నట్లు తెలుస్తోంది. మరి ఈ ప్రాంతాల్లోని అత్యంత ఖరీదైన కొన్ని అపార్ట్మెంట్ల వివరాలు చూద్దాం. మొట్టమొదటిది Jayabheri the Peak financial district. ఇది highrise apartments. ఇందులో అద్దె 3 లక్షల నుంచి 4 లక్షల వరకు నెలకు వసూలు చేస్తున్నట్టు తెలిసింది. నార్సింగిలో ఉన్న ఈ ప్రాజెక్టు అత్యాధునిక సౌకర్యాలతో రూపొందించబడింది. Club house, landscape gardens, roof top swimming pool లాంటి సదుపాయాలు అందుబాటులో ఉన్నాయి. తరువాత రెండోది fortune సోంటాలియా skyvillas, కోకాపేట. ఇందులో కూడా నెలకు అద్దె 3.5 నుంచి 4.5 ల్యాక్స్ వసూలు చేస్తున్నట్టు తెలిసింది.
6,333 నుంచి 7,333 చదరపు అడుగుల 4 BHK skyvillas అందుబాటులో ఉన్నాయి. గండిపేట లేకు అందాలను ఆస్వాదించేందుకు ఇది బెస్ట్ ప్రాపర్టీ. అలాగే myhome bhooja హైటెక్ సిటీలో ఉంది. ఇందులో అద్దె గరిష్టంగా 3.2 లక్షల నెలకి ఉన్నట్లు తెలిసింది. హైటెక్ సిటీలోని ఈ అపార్ట్మెంటు 3, 4, 5 BHK అపార్ట్మెంట్లతో లగ్జరీ లివింగ్ అనుభూతిని అందిస్తుంది. Sky lounge, swimming pool, spa లాంటి ఫీచర్లు ఉన్నాయి. ఇక అపార్ట్మెంట్ల సంగతి అటుంచితే లగ్జరీ విల్లాల అద్దెలు వెంటనే షాక్ కొడుతున్నాయి. మరి లగ్జరీ విల్లాల అద్దెలు ఎలా ఉన్నాయో చూద్దాం. నార్సింగిలోని jayabheri temple tree ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో ఉంది. ఇక్కడ villa sizes 500 square yards ఆ పైనే ఉన్నాయి. ఇందులో అద్దె 5 లక్షల నుంచి 5.8 లక్షలు నెలకి చెల్లిస్తున్నట్టు తెలిసింది. లగ్జరీ విల్లాలు, ఆధునిక డిజైను, ఆకర్షణీయమైన గ్రీన్ ల్యాండ్స్కేప్తో ఈ ప్రాజెక్టు ప్రత్యేకమైంది. రెండో villa project Aditya Casa Grande గండిపేటలో ఉంది. ఇందులో కూడా నెలకి 4.5 లక్షలు అద్దె అని చెప్పి చెప్తున్నారు. 4, 5 BHK విల్లాలు. మరొక villa community Aditya Casa Grand గండిపేటలో ఉంది. ఇందులో విల్లా రెంట్ 4.5 లక్షల పైమాటే. 4, 5 BHK విల్లాలు స్పేషియస్ ఇంటీరియర్స్, ప్రీమియం సౌకర్యాలతో టాప్ లగ్జరీ విల్లాల్లో ఇది ఒకటి. అట్లాగే myhome ankura తెల్లాపూర్లో ఉంది. ఇందులో 3.5 BHK, 4 BHK విల్లాలు 330 square yards, 400 square యార్డ్స్లో ఉన్నాయి. ఇందులో నెలకి 3.5 లక్షల నుంచి 4.5 లక్షలు ఉన్నట్లు తెలుస్తుంది. ఈ విధంగా నెలకు 3 లక్షల పైమాటే రెంట్ ఉన్న గేటెడ్ కమ్యూనిటీసు ఇవి. రెంట్సా లేకపోతే ఆ ప్రాపర్టీకి ఈఎంఐసా అర్థం కాని పరిస్థితిలో ఉంది. కేవలం ఇవే కాకుండా నగరంలోని చాలా ప్రాంతాల్లో వెలసిన ఆకాశాన్ని అంటే టవర్లలో ఇల్లు కొనడమే కాదు, అద్దెకు ఉండడం కూడా చాలా ఖరీదుగా మారింది. లక్షల్లోనే అద్దె చెల్లించాల్సిన పరిస్థితి ఉంది.
Thanks for watching this video. Please like, share and subscribe to my channel. Thank you.